తెలంగాణ రాష్ట్రంలో నువ్వుల పంటను వర్షాకాలంలో కంటే కూడా వేసవిలో సాగు చేస్తూ రైతులు మంచి దిగుబడులు సాధించడం జరుగుతుంది. జగిత్యాల, నిర్మల్, కరీంనగర్, ఖమ్మం, వరంగల్ లాంటి జిల్లాలలో పసుపు, మిర్చి మరియు కాటన్ అనంతరము ముఖ్యంగా వేసవిలో జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి మధ్యస్థం వరకు విత్తుకుంటూ మంచి దిగుబడులు సాధించడము జరుగుతుంది. దాదాపుగా ఎకరానికి మూడు నుంచి ఐదు క్వింటాల వరకు కూడా రైతులు దిగుబడిని పొందుతూ ఉన్నారు. ఈ రైతులు ఎదుర్కొంటున్నటువంటి ప్రధాన సమస్యలు అతి ముఖ్యమైనది ఒకటి ఈ చీడపీడల యాజమాన్యం కూడా. వేసవిలో వచ్చేటువంటి ప్రధాన చీడపీడలను మనము తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే నువ్వుల్లో ముఖ్యంగా వేరు మరియు కాండం కుళ్ళు తెగులు. ఇది సాధారణంగా రైతులు విత్తిన అనంతరము ముప్పై నలభై రోజుల తర్వాత పూత దశలో ఎక్కువగా పొలంలో గమనించవచ్చు. ఇది తెగులు సోకినప్పుడు ముఖ్యంగా కాండం పైన నల్లటి మచ్చలు ఏర్పడి వేర్లు కూడా నల్లగా మారి మొక్కంతా నిలువున ఎండిపోవడం మనము పొలంలో గమనించవచ్చు. ఈ కాండం కుళ్ళు మరియు వేరుకుళ్ళు తెగులు అనేది సాధారణంగా భూమిలో ఉండేటువంటి శిలీంధ్రం మరియు విత్తనం ద్వారా వ్యాప్తి చెందడం జరుగుతుంది. ఈ తెగులు నివారణకు ముఖ్యంగా రైతులు తీసుకోదగ్గ వివిధ నివారణ ఉపాయాలను మనం చూసినట్టయితే ముఖ్యంగా విత్తనానికి ప్రారంభ దశలో విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోజెబ్ అనే మందు లేదా పది గ్రాముల ట్రైకోడర్మా విరిడే లాంటి జీవ సంబంధిత మందులతోటి విత్తనానికి పట్టించడం ద్వారా భూమి ద్వారా మరియు విత్తనం ద్వారా వచ్చేటువంటి వేరు మరియు కాండం కుళ్ళు తెగులును తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఇది రావడానికి గల ప్రధాన ఇతర కారణాలు చూసినట్టయితే పూత దశలో పంట నీటి ఎద్దడికి గురి కావడం. సాధ్యమైనంత వరకు పూత దశలో నీటి ఎద్దడి రాకుండా చూసుకున్నట్టయితే మనము ఈ తెగులును అదుపులో పెట్టుకోవచ్చు. పొలములో గమనించిన వెంటనే మొక్కలను పొలం నుంచి నిర్మూలించాలి. ఈ రైతులు చాలా వరకు పొటాష్ ఎరువును అందించడం లేదు. సో సమపాలలో తప్పకుండా పొటాష్ ఎరువును కూడా వేసినట్టయితే కూడా ఈ తెగులు నివారించుకోవచ్చు. అలాగే ఈ తెగులు యొక్క నివారణకు తక్షణ ఉపాయంగా మాత్రమే ఈ కాపర్ ఆక్సైడ్ సిఓసి అనే మందు మూడు గ్రాములు లీటర్ నీటికి చొప్పున నీటిలో కలిపి ఏ ప్రాంతంలో అయితే మొక్కలు చనిపోతున్నాయో ఆ ప్రాంతంలో మొక్కలు వేర్లు తడిచే విధంగా మనము తడుపుకున్నట్టయితే కొంతవరకు ఈ తెగులుని మనము బయటపడవచ్చు. ఇక ఇతర తెగుళ్ళను చూసినట్టయితే బూడిద తెగులు కూడా ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మార్చిలో గింట చల్లని వాతావరణ పరిస్థితులు వచ్చినట్టయితే బూడిద తెగులు ముందుగా మనకు ముదురు ఆకులపైన, తర్వాత లేత ఆకులపైన కూడా వచ్చి ఈ ఆకులంతా కూడా తెల్లని పౌడర్ లాంటి పదార్థంతో కప్పబడి ఉండి మొక్క తన కిరణజన్య సంయోగ క్రియను సరిగా జరుపుకోలేక దిగుబడులు తగ్గడము, ఆకు రాలిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. మొక్కల యొక్క ఆకులు బూడిద లాంటి పౌడర్తో కప్పబడి ఉన్నట్లు గమనించినట్లయితే రైతులు వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి. ఇందుకు గాను ముఖ్యంగా మైక్లోబుటానిల్ అనే మందు లేదా నీటిలో కరిగే గంధకము మూడు గ్రాములు లీటర్ నీటికి చొప్పున ఒకటి నుంచి రెండు సార్ల గింట మనము పిచికారు చేసుకున్నట్టయితే ఈ బూడిద తెగులును కూడా రైతులు నివారించుకోవచ్చు. బూడిద తెగులతో పాటు వెర్రి తెగులు అనేది కూడా గమనించడం జరుగుతూ ఉంది. ఈ వెర్రి తెగులు వచ్చినప్పుడు మొక్క యొక్క వివిధ భాగాలు, ముఖ్యంగా ఈ ఆకులన్నీ కూడా చిన్న చిన్నవిగా మారిపోయి పూత నుంచి కూడా కాయలు ఏర్పడకుండా పూతంతా కూడా చిన్న చిన్న ఆకుల మాదిరిగా ఏర్పడి మొక్క యొక్క ఎదుగుదల లోపించి మొక్క మొత్తం కూడా గుబురుగా కనిపించడం జరుగుతూ ఉంటుంది. దాదాపుగా వెర్రితల మాదిరి. సో దాన్ని వెర్రితల అని అంటారు. ఇది ఫైటోప్లాజం అనేటువంటి వ్యాధికారకం ద్వారా దీప పురుగుల ద్వారా వ్యాపించడం జరుగుతూ ఉంది. దీని నివారణ గింట చూసినట్టయితే ముందుగా వెర్రితల మాదిరిగా మారినటువంటి మొక్కలను పొలంలో మనం గమనించినట్టయితే మొక్కలను పొలం నుంచి నిర్మూలించాలి. మరియు ఇది కొన్ని రకాలైనటువంటి కలుపు మొక్కల ద్వారా కూడా వస్తుంది. సో వీలైనంత వరకు పొలం యొక్క గట్టల వెంబడి ఈ వయ్యారి బామ లాంటి కలుపుని వెంటనే నిర్మూలించాలి. మరియు ఇది దీపపు పురుగు ద్వారా వ్యాపిస్తుంది కాబట్టి ఎసిపేట్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా ఇమిడాక్లోపిడ్ అనే మందు జీరో పాయింట్ త్రీ మిల్లీ లీటర్లు లీటర్ నీటికి చొప్పున కలిపి పిచికారు చేసుకున్నట్టయితే మనము ఈ వెర్రితల తెగులును కూడా నివారించుకోవచ్చు. వీటితో పాటుగా వేసవిలో చేసిన సాగు చేసినప్పుడు కూడా ప్రధానంగా రెండు రకాల ఆకుమచ్చ తెగులను మనం గమనించవచ్చు. ఒకటి, ఆకుమచ్చలు గుండ్రంగా వలయాకారంలో ఉండి మధ్యలో కాన్సెంట్రిక్ రింగ్స్ అంటారు, వలయాకార మచ్చలు ఉండడము. ఇంకో దాంట్లో మచ్చలు క్రమరహితంగా ఉండి మచ్చల మధ్యలో తెలుపుగా ఉంటుంది. ఈ రెండు రకాల మచ్చలు కూడా మనకు ఆశించినప్పుడు ముఖ్యంగా మచ్చలు ఒకదానితో ఒకటి కలిసిపోవడం ద్వారా ఆకులు ఎండి రాలిపోవడము, తద్వారా దిగుబడి మీద కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. సో ఇలాంటి ఆకుమచ్చ తెగుళ్ళను కూడా మనం నివారించుకోవడానికి శుద్ధి తప్పకుండా చేసుకోవాలి రైతు సోదరులు. ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల మ్యాంకోజిబ్ అనే మందును పట్టించడం ద్వారా మరియు పొలములో ఈ మచ్చల లక్షణాలను చూసిన వెంటనే కార్బన్డైజిమ్ మరియు మ్యాంకోజిబ్ కలిగినటువంటి మిశ్రమ మందుని రెండు పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి చొప్పున పిచికారు చేసుకున్నట్టయితే ఈ ఆకుమచ్చ తెగుళ్ళను కూడా మనము చాలా సమర్థవంతంగా నివారించుకోవచ్చు.